నా మాట ఏం కొత్త కాదు మీకు. నా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర ఇట్లా మీ కళ్ళ ముందు కదలాడుతుంటుంది. ఇప్పటికీ ఎప్పుడైనా గూగుల్లోనో అక్కడిక్కడ కొడితే ఈటల అంటే ఇంత వస్తుంది. నేను ఎవరి వైపు ఉంటా, ఎటువైపు ఉంటా, ఎప్పుడు స్పందిస్తా, ఎట్లా స్పందిస్తా అనే దాంట్లో క్లారిటీ సంపూర్ణంగా ఉంది. మొన్ననే ఒక అరవై రోజులుగా అరవై రోజులుగా హైదరాబాద్లో హైదరాబాద్లో చెరువుల పక్క పొంటి నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకున్నోళ్ళు, ఏ మూసీ నది పక్క పొంటి ఈ చైతన్యపురి కాలనీ ఎవరైనా అనుకుంటారా ఇది బఫర్ జోన్లో ఉంటుందని? ఎవరైనా అనుకుంటారా ఇది ఎఫ్టీఎల్లో ఉంటుందని? చెప్పండి. ఎప్పుడో Phanigiri colony, Maruti Nagar, Maruti new Nagar, Chaitanyapuri ఎప్పుడో యాభై ఏళ్ళ క్రితం మా చిన్నప్పుడు మా చిన్నప్పుడు వెలిసినటువంటి కాలనీలు ఇవి. ఇవాళ గా కాలనీ దగ్గరికి వచ్చి ఆర్బిఎక్స్ రివర్ బెడ్ ఎక్స్ అని పెట్టిపోతాను. మేము అన్నాం అన్ని పీకి పడేస్తా నా కొడుకు అని చెప్పినాం. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ అబ్బా జాగిర్ అనుకుంటున్నావా అంటే ఎప్పుడు కూడా ముఖ్యమంత్రులుగా ప్రభుత్వ పరంగా ప్రజలకు ఏమైనా ఫెసిలిటీస్ కల్పించడం చూసినాం కానీ, ప్రజల కింద ఇల్లు లేని ఇల్లు కట్టించే చూసినాం కానీ, గూడు చెదరగొట్టడంలో ఫస్ట్ టైం చూస్తున్నాం మేము. మీరు నమ్మరు, చాలామంది టీవీలలో వచ్చేది చాలా తక్కువ మేనేజ్ చేస్తున్నారు కానీ కొన్ని వేల వేల ఇళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు, వేల వేల ఇళ్ళు. శనివారం ఆదివారం వచ్చిందంటే ఎక్కడికి వస్తాయి బుల్డోజర్లు, ఎక్కడికి అడుగు పెడతారు పోలీసు వాళ్ళు, ఎవరి ఇల్లు కూలగొడతారని చెప్పి బిక్కు బిక్కుమంటి బతుకుతున్నారు. వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ పరిశ్రమల గొడవలకు ఈ ప్రభుత్వం దగ్గర ఆన్సర్ లేవు. ఇలా కోర్టు అంత సీరియస్గా స్పందించి ఏమనుకుంటున్నావు నువ్వు, నీ తాత జాగిర్ అనుకుంటున్నావా, నీకు చట్టం సిస్టమ్ ఉందనే విషయం అర్థమవుతుందా? చివరికి ముఖ్యమంత్రులు అనలేక, ప్రభుత్వం అనలేక, ప్రభుత్వ ఆదేశాలతో పనిచేస్తున్నటువంటి హైడ్రా కమిషనర్ కానీ రెవెన్యూ ఉద్యోగులు కానీ ఏమన్నారు మీరు చూసారు, చిప్పకూడు తింటారని చెప్పి, చిప్పకూడు మీరు ఎక్కువ చేస్తే చిప్పకూడు తింటారని చెప్పి జైలు పంపిస్తా అని చెప్పింది. అట్లా అరవై రోజులుగా మీరు నమ్మరు, నా నా రోజు పని పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు బయలుదేరాలి, చెర్ల పక్క పంటున్నటువంటి బస్తీలలో తిరగాలి, వాళ్ళు ఓదార్చే పని చేయాలి. యాభై ఏళ్ళ క్రితం ఏ ప్రభుత్వ భూములలో అయితే ఆనాడు పట్టాలు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకు నోటీసులు వస్తే ఓదార్చాలి. ఇవాళ చిన్న చిన్న నౌకరు చేసుకొని చిన్న చిన్న నౌకరు చేసుకొని అప్పటికి గింత ధర ఎక్కడిది ఇక్కడ పాడే. ఈ వెనుక మేము రామరెడ్డి సాబ్ బాగా ఎదుర్కొంటుంది, యాభై రూ ఐదు రూపాయల గజం ఉండే, ఐదు రూపాయల గజం.
ఇటు వెనుకకు డిపో వెనుక ఐదు రూపాయల గజం చూసినాం మేము. ఇలా పిఎన్టీ కాలనీ కట్ ఐదు రూపాయల గజం ఉండే, అంటే గప్పుడు కొనుక్కున్నాం. గానాడు ఐదు రూపాయల గజం చొప్పున కొనుక్కొని ఆ డబ్బులకు కూడా అప్పుడు ఉన్న జీతం చాలా తక్కువ కాబట్టి నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టుకో ఇలా ఇల్లు కట్టుకుంటే ఇలా నువ్వు కూలగొడతావంటే ఏమన్నట్టు లెక్క? నువ్వు కూలగొట్టే ముఖ్యమంత్రివా? మాకు మమ్మల్ని వేధించినోడు అని అన్న. ఎవరి మాట అయినా ఎవరి మాట అయినా ఏమంటారు మనం? సైకో అంటాం. ఎవరి మాట వినకపోతే ఏమంటాం మనం? వీడు చెంకినోడు, వీడు సైకో అంటాం మనం. ముఖ్యమంత్రి గడ్డ చూస్తాం మనం. ముఖ్యమంత్రి అంటాడు అందరి మాటలు వినాలి, మనం ఏడుస్తాడని సంతోషపడతాడా? ఇది ఎక్కడ సిస్టమ్ అది? అందుకని అరవై రోజులుగా నేను నాకు ఈ హైడ్రా వచ్చిన తర్వాత నాకు కూడా మళ్ళీ పరిచయం అయింది. మూసీ నది పక్క పండు ఉండేటువంటి జీవితాలు, వాళ్ళ బతుకులు ఎట్లుంటాయి, బస్తీలు ఎట్లుంటాయి మరోసారి పరిచయం చేసుకున్నాం. నేను ఒకటే.